నమస్తే, welcome to our channel. Pulivendula Vontimitta Z P T C ఉప ఎన్నిక పోలింగ్పై వైసీపీ అధినేత జగన్ స్పందించారు.
ఈ ఎన్నికలు స్వేచ్ఛగా జరిగాయి అని ఎవరైనా అనగలుగుతారని అడుగుతా.
ఈ మేరకు ఆయన పోలింగ్ ముగిసిన వెంటనే ఓ సుదీర్ఘ ట్వీట్ చేశారు. పులివెందులలో ఓటమిపై ముందుగానే ఓ క్లారిటీకి వచ్చినట్లు ట్వీట్లో స్పష్టమవుతుంది. సాధారణంగా రాజకీయ పార్టీలు కౌంటింగ్ విధానంలో తప్పులు జరిగాయని అనుమానం వస్తే రీపోలింగ్ లేదా రీకౌంటింగ్ కోరతాయి. కానీ జగన్ మాత్రం పోలింగ్ పూర్తయిన కాసేపటికే రీపోలింగ్ అని డిమాండ్ చేస్తూ ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా కూటమి సర్కార్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై జగన్ తన అక్కసు వెళ్లగక్కారు. పులివెందుల, ఒంటిమిట్ట చిన్న జెడ్పీటీసీ స్థానాలని వాటిని లాక్కునేందుకు కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిందని జగన్ ఆరోపించారు. అంతా రిగ్గింగ్ జరిగిందని, బయట ఊళ్ళ నుంచి వచ్చిన వారు స్లిప్పులు లాక్కుని ఓట్లు వేయించుకున్నారని జగన్ ఆరోపించారు. రెండు చిన్న జెడ్పీటీసీ స్థానాలను లాక్కోవడానికి మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని, పోలీసు బలగాలను వాడుకుని ఇన్ని అరాచకాలు చేసి గెలవాలని చూస్తూ దాంతో సాధించేది ఏముంటుందని పులివెందులలో ఓటమి ఖాయమని జగన్ చెప్పకనే చెప్పేశారు. ఈ సందర్భంగా రెండు వేల పదిహేడులో జరిగిన నంద్యాల ఉప ఎన్నికను సైతం జగన్ గుర్తు చేసుకున్నారు. రెండు వేల పదిహేడు నంద్యాల ఉప ఎన్నికను ఇదే తరహాలో గెలిచారని, కానీ ఏడాదిన్నర తర్వాత అదే నంద్యాలలో వైసీపీ గెలిచిందన్నారు జగన్. ఇక ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అవుతుందని తనకు తాను సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశారు జగన్. మొత్తంగా రెండు మూడు పేజీలకు మించి సుదీర్ఘమైన ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గెలుపొందే అవకాశాలు ఉన్నాయని జోరుగా ప్రచారం జరుగుతోంది. పులివెందుల టీడీపీ జెండా ఎగిరితే వైసీపీకి భారీ షాక్ అని చెప్పాలి. ఓ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నేతలు, కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కీలక నేతల రాజీనామాలతో సతమతమవుతున్న వైసీపీకి మరింత మంది గుడ్ బై చెప్పే అవకాశాలు మెండుగా ఉన్నాయి.